మేడ్చల్ జిల్లా తూంకుంట మున్సిపాలిటీలోని తూంకుంటలో పార్కును కబ్జా చెర నుంచి హైడ్రా కాపాడింది. దాదాపు రెండు వేల గజాల విస్తీర్ణంలో ఉన్న పార్కును ఆ పక్కనే స్థలం ఉన్న వ్యక్తి కబ్జా చేశారంటూ నార్త్ పార్క్ అవెన్యూ వెంచర్ ప్రతినిధులు ప్రజావాణిలో ఫిర్యాదు చేయడంతో హైడ్రా ఈ మేరకు చర్యలు తీసుకుంది. వివరాల్లోకి వెళ్తే తూముకుంట గ్రామంలో తొంభై ఏడు, నూట ఎనిమిది, నూట తొమ్మిది సర్వే నెంబర్లలో మూడున్నర ఎకరాలలో పది ఫ్లాట్లతో పంతొమ్మిది వందల తొంభై ఏడులో నార్త్ పార్క్ అవెన్యూ వెంచర్ను వేశారు. ఇందులో రెండు వేల గజాల మేర పార్కును కేటాయించారు. ఈ పార్కు ఇరవై ఏడు సంవత్సరాలుగా కొనసాగుతోంది. కొంతకాలం తర్వాత ఆ పార్కు స్థలం తనదంటూ గతంలో ఉన్న ఈత కొలనుతో పాటు పార్కు ప్రహరీని కబ్జాదారులు కూల్చేశాడని నివాసితుడు హైడ్రాకు ఫిర్యాదు చేశాడు. అప్పటి లేఅవుట్ ప్రకారం అది పార్కు స్థలమే అని స్థానిక మున్సిపల్ అధికారులతో నిర్ధారించుకున్నాక హైడ్రా ఆక్రమణలను తొలగించింది. అందులో నిర్మించిన షెడ్డుతో పాటు చుట్టూ కబ్జాదారుడు ఏర్పాటు చేసిన ప్రహరీని కూడా తొలగించింది. పార్కు స్థలం లభించడంతో ఫ్లాట్ ఓనర్లు హర్షం వ్యక్తం చేశారు.
ఇల్లీగల్గా కట్టిర్రు. ఇదంతా నార్త్ పార్క్ది.